సీను ఆదిత్య దగ్గరికి వచ్చి ఆద్య I love you చెప్పిందన్న ఆనందమా బ్రో అని అడుగుతూ ఉంటే she loves me so much, మరి సంతోషపడకుండా ఎలా ఉంటాను అని you know అని ఆదిత్య అంటాడు. అంత లేదులే బ్రో అని సీను అంటూ ఉంటాడు. I love you చెప్పిన తర్వాత కూడా ప్రేమ లేదని నువ్వెలా చెప్పగలవు అని ఆదిత్య అంటూ ఉంటాడు. అది సరే బ్రో, ఎలాగో ప్రేమ పెళ్ళి అంటున్నారు కదా, నేరుగా ఆద్య దగ్గరికి వెళ్ళి ఒక ముద్దు పెట్టుకో అని సీను అంటాడు. ఏంటి, ఆద్య దగ్గరికి వెళ్ళి ముద్దు పెట్టుకోవాలా, కిస్ చేయాలా అని ఆదిత్య అంటాడు. నీ అనుమానం తీర్చడం కోసమైనా నేను ఆద్యని కిస్ చేస్తాను, ఇప్పుడే వెళ్తాను అని ఆద్య చెప్తాడు. వెళ్ళు, ఇప్పుడు నీకుంటదిలే అని సీను మనసులో అనుకుంటూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక ఆద్య బయట నిలబడి ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే సీను ఆద్య దగ్గరికి వచ్చి ఆద్య నీ రొమాంటిక్ స్టార్ నీకోసం వెతుకుతున్నాడు అని చెప్తూ ఉండటంతో ఎందుకు అని ఆద్య అంటుంది. ముద్దు పెట్టడానికి అని చెప్పి సీను చెప్తాడు. ఏంటి ముద్దా అని ఆద్య షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. నేనే పెట్టమని చెప్పాను అని సీను అంటాడు. నో నో ఆదిత్య అలాంటి వాడు కాదు అని ఆద్య చెప్తుంది. నేనే పెట్టమని చెప్పాను ఆద్య అని సీను చెప్తూ ఉంటాడు. ఆద్య షాకింగ్గా నోరు తెరుచుకుని వింటూ ఉంటుంది. మీ ప్రేమ నిజమైన ప్రేమ అనుకున్నప్పుడు ఆదిత్య నీకు ముద్దు పెట్టినా కూడా సైలెంట్గా ఉంటావు అంతే కదా అని సీను చెప్తూ ఉంటే నేను కొట్టేస్తాను అని ఆద్య కొట్టడానికి మీద మీదకి వస్తూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య ఆద్య ఆద్య అని పిలుస్తూ వస్తూ ఉండటంతో అదిగో వస్తున్నాడు అని సీను మెల్లగా అక్కడి నుంచి జారుకుని లోపలికి వెళ్ళిపోతాడు. అయ్యో ఆదిత్య వస్తున్నాడే, ఇప్పుడు ఏం చేయాలి అని ఆద్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య ఏమో చాలా సైలెంట్గా నడుస్తూ అక్కడికి వస్తూ ఉంటాడు. ఇక రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.